ధనుర్మాసం విశిష్టత. ధనుర్మాసం వైష్ణవులకు దివ్యమాసం. సౌరమానం ప్రకారం ఈ మాసంలో సూర్యుడు ధనుర్రాశిలో ఉంటాడు అని చెప్తారు. చాంద్రమానం ప్రకారం మహావిష్ణువుకు ఎంతో ప్రియమైన మార్గశిరం, పుష్యమాసాల నడుమ ధనుర్మాసం ఉంటుంది అని చెప్తారు. ఇది దక్షిణాయనంలో చిట్ట చివరి మాసం. దేవతలకు తెల్లవారుజాము కాలం ప్రారంభమవుతూ ఉండే ఈ సమయంలో సూర్యోదయానికి ముందే నిద్రలేచి శ్రీకృష్ణుణ్ణి వివిధ నైవేద్యాలతో పూజిస్తూ ఉంటారు. ఆండాల్ రచించిన తిరుప్పావై పాసురాలతో ముంగిట ముగ్గులతో స్వామిని తమ లోగిల్లోకి స్వాగతిస్తూ ఉంటారు. ఈ రోజున మనం ధనుర్మాసం తిరుప్పావై వ్రత విధానము, పాసుర వైభవం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ధనుర్మాసంలో సూర్యోదయానికి సూర్యాస్త సమయానికి ముందుగానే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత దీపారాధన చేయాలి. వైష్ణవాలయాల్లో ఉదయం పూట అర్చన తరువాత స్వామికి నివేదించే ప్రసాదాన్ని విశేషించి చిన్నపిల్లలకు పెడుతూ ఉంటారు. దీనికే బాలభోగం అని పేరు. ద్రవిడ సాంప్రదాయాన్ని అనుసరించి ధనుర్మాసంలో ప్రతిరోజు ఆండాల్ పూజ, తిరుప్పావై పఠనం చేస్తారు. సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించినది మొదలు భోగి పండుగ దాకా వైష్ణవులు ధనుర్మాస వ్రతాన్ని చేస్తారు. సూర్య సంక్రమణాన్ని అనుసరించి వచ్చేది ధనుర్మాసం. సూర్యుడు మేషం నుంచి మీనం వరకు ఉన్న 12 రాశుల్లోకి క్రమక్రమంగా ఒక్కో రాశిలోనికి సంక్రమణం చేస్తూ ఉంటాడు. అలా సూర్యుడు ధనుస్సు రాశిలోకి సంక్రమణం చేసిన నాటి నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది అని. ఈ మాసంలో విష్ణువు మధుసూదనుని పేరుతో పూజలు అందుకుంటాడు. ఇలా అర్చించే మొదటి 15 రోజులు పులగము, చక్కెర పొంగలి నివేదిస్తారు. తరువాత 15 రోజులు దద్యోదనాన్ని నివేదిస్తారు. అలాగే సాంప్రదాయాన్ని అనుసరించి ఇంటి ముందు ఆవు పేడ కలిపిన నీటితో కల్లాపు చల్లి బియ్యపు పిండితో ముగ్గులు పెడతారు. ముగ్గుల మధ్య ఆవు పేడతో గొబ్బెమ్మలు చేసి వాటిపై పసుపు కుంకుమలు చల్లి బంతి, గుమ్మడి, బీరా లాంటి పూలతో అలంకరిస్తారు. ఇలా చేసే ప్రతి పని వెనుక సామాజికంగా చూస్తే పర్యావరణ పరిశుభ్రత, ఆరోగ్య సూత్రాలు కూడా ఇమిడి ఉన్నాయని చెప్పవచ్చు. ధనుర్మాస విశిష్టత గురించి భాగవతం, బ్రహ్మాండం, ఆదిత్య పురాణాలు ఎంతో వివరంగా చెప్పాయని చెప్తారు. గోదాదేవి మార్గళీ వ్రతం పేరుతో ధనుర్మాస వ్రతంతో శ్రీకృష్ణ భగవానుణ్ణి అర్చించింది అని చెప్తారు. తిరుప్పావై వ్రత విధానం. ధనుర్మాసంలో మధుసూదనుడి పేరుతో శ్రీ మహావిష్ణువును అర్చించే సమయంలో ఒక ప్రత్యేకమైన వ్రత విధానాన్ని అనుసరిస్తారు. మధుసూదనుని విగ్రహాన్ని ఎవరి శక్తి కొలది వారు తయారు చేయించుకోవాలి. ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానాధికాలు పూర్తి చేసుకొని నిత్య పూజలు చేసుకోవాలి. ఆ పైన ఈ వ్రతం పాటించాలి. ముందుగా సిద్ధం చేసుకున్న మధుసూదన స్వామి విగ్రహాన్ని పూజాపీఠంపై ఉంచి ఆవు పాలు, కొబ్బరి నీళ్లు, పంచామృతాలతో అభిషేకించాలి. అందుకోసం శంఖాన్ని ఉపయోగిస్తే మంచిది అని చెప్తారు. ఆ తరువాత తులసి దళాలతోనూ వివిధ రకాల పుష్పాలతోనూ సమయాన్ని బట్టి అష్టోత్తర నామాలతో గాని సహస్రనామాలతో గాని అర్చన చేయాలి. ఆ తరువాత నివేదన సమర్పించి ధూపదీప దక్షిణ సహిత తాంబూలాలను సమర్పించి స్వామికి నమస్కరించాలి. మధుసూదన విగ్రహాన్ని పూజించడంతో పాటు తులసి కోటలోని తులసిని కూడా పూజించాలి అని చెబుతారు. అలాగే ఈ మాసమంతా విష్ణు పురాణాన్ని కానీ మహావిష్ణువుకు సంబంధించిన కథలను కానీ చదువుకుంటే మంచిది. అలాగే వైష్ణవ దేవాలయాన్ని దర్శించుకోవాలి. వ్రతాన్ని నెల మొత్తం చేయలేని వారు ఓపికను బట్టి 15 రోజులు, 8 రోజులు, 6 రోజులు, 4 రోజులు లేదా ఒక్క రోజైనా చేసుకోవచ్చు. వ్రతం పూర్తి అయిన తరువాత విధి విధానాన్ని అనుసరించి మధుసూదనుని విగ్రహాన్ని పండితులకు దానం ఇవ్వాలి అని చెబుతారు. పాసుర వైభవం. ధనుర్మాసంలో 30 రోజుల పాటు ఆండాల్ తల్లి తిరుప్పావై వ్రతాన్ని చేసి తన కోర్కెలు సాధించుకుంది అని చెప్తారు. అలాగే ఇంటి ముందు ముగ్గుల మధ్య పెట్టే గొబ్బెమ్మల వెనుక కూడా తిరుప్పావై వ్రతం లేదా కాత్యాయని వ్రతానికి సంబంధించిన అంశాలే ఉన్నాయి. కాత్యాయని వ్రతాచరణ వల్ల కన్యలకు మంచి వరుడు లభిస్తాడన్నది భక్తుల విశ్వాసం. తిరుప్పావై వ్రతంలోని 30 పాసురాలలోనూ భగవత్ సంబంధమైన ఎన్నెన్నో విశేషాలున్నాయి అని తిరుప్పావైని ద్రవిడ ప్రబంధం అని అంటారు అని చెప్తారు. గోదామాత స్వయంగా ఈ పాసురాలను చెప్పి తన తోటి గోపికలతో కలిసి వ్రతాన్ని చేసింది అని 30 పాసురాలలో 1 నుంచి 5వ పాసురం వరకు తిరుప్పావై వ్రత విధానం వర్ణితమై ఉంటుంది. 6 నుంచి 15 వరకు ఉన్న పాసురాలలో ఆండాల్ మాత ప్రతిరోజు తన తోటి చెలికత్తెలను నిద్రలేపడం, నందగోపుడి ఇంటికి వెళ్లడం కనిపిస్తుంది. 16, 17, 18 పాసురాలలో నందగోపుడు, యశోద, బలరాముల మేల్కొల్పడం ఉంటుంది. 23వ పాసురంలో మంగళాశాసనం ఉంటుంది. అలాగే 25, 26 పాసురాల్లో స్వామిని పర అనే వాద్యాన్ని మ్రోయించమని కోరుతూ తన సంకల్పాన్ని సిద్ధింపచేయమని కోరుకునే ప్రార్థన కనిపిస్తుంది. 27వ పాసురంలో పరమాత్మకు జీవాత్మకు ఉన్న సంబంధాన్ని కూడారై అనే ప్రసాదంతో పోల్చి చెప్పడం, 30వ పాసురంలో ఫలశ్రుతి కనిపిస్తుంది. ఈ ఫలశ్రుతిలోని భక్తునికి భగవంతునికి ఉన్న సంబంధం వల్ల ఎవరూ ప్రత్యేకంగా కోరికలను కోరాల్సిన అవసరం ఉండదని, భగవంతునిపై ఎంతో స్వతంత్రంతో వ్యవహరిస్తూ ఆయన నుంచి కావలసినవన్నీ భక్తులు పొందవచ్చు అనే భావన కల్పిస్తుంది. ఈ తిరుప్పావైని గోదాదేవి రోజుకో పాసురం పఠిస్తూ 30 రోజులు 30 పాసురాలతో స్వామిని కీర్తించింది అని, దీని ఫలితంగా సాక్షాత్తు ఆ రంగనాథుడే ఆండాల్ అంతరంగనాథుడయ్యాడని, ఈ వ్రతాన్ని ఆచరించడానికి జాతి, కుల, మత భేదాలు లేవని విశ్లేషించింది.
తన ప్రయత్నమే వ్రతమని, అదే దీక్ష తపస్సు అని మన ఆండాళ్ తల్లి చెప్పింది. అంతేకాక జీవుడు ఆచార్యుని ద్వారా పరమాత్ముని సన్నిధికి చేరుకోవడం అతి సులభమని అనుభవపూర్వకంగా చెప్పింది అమ్మ. దీనినే శ్రీవ్రతం అని కూడా అంటారు. ఎందుకంటే తిరు అనగా శ్రీ అని, పావై అంటే పాట లేదా వ్రతం అని అర్థం. ధనుర్మాసంలో నగర సంకీర్తన తర్వాత వినిపించే మరొక హరి సంకీర్తన హరిదాసుని కీర్తన. గుమ్మడి పండు ఆకారంలోని శుభ్రమైన పాత్రను తలపై పెట్టుకొని చిడతలను వాయిస్తూ కాళ్ళగజ్జలు గళ్ళుమంటూ హరినామ సంకీర్తన చేస్తూ వచ్చే హరిదాసు కోసం బియ్యంతో ఒక్కోసారి కూరగాయలతో సిద్ధంగా ఉంటారు గృహిణులు. చిన్న గ్రామాలలో ఊరికి ఓ వైపున ఉన్న హరిదాసు పాట ఆ చివరనున్న ఇంటి వరకు వినపడుతుంది. అతడు ఏ ఇంటి ముందు ఎక్కువసేపు ఆగడు కాబట్టి సిద్ధంగా ఉంటారు ఇంటివారు అందరూ. హరిదాసు శిరస్సు పైన పాత్రలో బియ్యం వేయటంతో పాటు పండుగ సమయంలో వచ్చే బుడబుక్కల వానికి, గంగిరెద్దుల వానికి ఇచ్చే ధాన్యమైన ధనమైన భగవదర్పిత భావంతోనే చేస్తారు. తెల్లవారుజామున వచ్చే భవిష్యవాణి వినిపించే బుడబుక్కల వాణిని చూసి పిల్లలు కొంచెం భయపడినా పెద్దలు ఆసక్తిగా చూస్తారు. హరిదాసులు, జంగమదేవర్లు, పిట్టల దొరలు, విచిత్ర వేషధారులు ఇలా సాంప్రదాయ కళారూపాలన్నీ దర్శనమిచ్చే భాగ్యవంతమైన మాసం ధనుర్మాసంగా చెప్పవచ్చు. ఇలా ధనుర్మాస వ్రతాచరణలో ఎన్నో శాస్త్ర విషయాలు ఇమిడి ఉన్నాయని చెబుతారు. ఈ నెలంతా ఇళ్ల ముందు వేసే ముగ్గుల్లో కూడా ఎన్నెన్నో ఖగోళ శాస్త్ర సంకేతాలున్నాయని జ్యోతిష్ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అలాగే ముగ్గుల మధ్యలో పెట్టే గొబ్బెమ్మలను, పువ్వులను, పసుపు కుంకుమలను లక్ష్మీదేవికి ప్రతీకగా చెబుతారు. ధనుర్మాస వ్రతంలో వినియోగించే పులగము, దద్యోదనం కూడా కాలాన్ని అనుసరించి శరీరానికి కావలసిన సత్తువనిచ్చే ప్రసాదాలేనని ఆయుర్వేద వైద్యులు అభిప్రాయపడుతున్నారు. అటు దైవారాధన, ఇటు సాంప్రదాయ పాలన, మరొక వైపు ఆరోగ్య సూత్రాలు, ఇలా ఎటు చూసినా పరమ పవిత్రమైనదిగాను గొప్ప మాసంగాను ధనుర్మాసం దర్శనమిస్తుంది అని చెబుతారు. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.